India Pakistan మధ్య ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. పొద్దున్నే లేచి టీవీ పెడితే ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని బిక్కు బిక్కుమంటున్నారు ఇరు దేశాల ప్రజలు. ఇంకా చెప్పాలంటే బోర్డర్లో ఉన్న అమాయక జనం ఎందుకు చచ్చిపోతున్నారో కూడా తెలియకుండానే ప్రాణాలు వదిలేస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ ఎప్పటికప్పుడు మన దేశం మీద కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. మొన్నటికి మొన్న కశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి గురించి ఎవరూ అంత ఈజీగా మర్చిపోలేరు. ఒకరిద్దరు కాదు, ఏకంగా ఇరవై ఏడు మంది అమాయకుల ప్రాణాలు తీశారు ఉగ్రవాదులు. దానికి మన దేశం కూడా గట్టిగానే సమాధానం ఇచ్చింది. మీరు దాడి చేస్తే చూస్తూ కూర్చోవడానికి ఇక్కడ ఎవరూ లేరు, మీరు చేసిన దానికంటే ప్రతి దాడి ఇంకా తీవ్రంగా ఉంటుందని పాకిస్తాన్కు అర్థమయ్యేలా మన వాళ్ళు ఎప్పటికప్పుడు సమాధానం చెబుతూనే ఉన్నారు. కొన్నిసార్లు మాటలతో, మరికొన్నిసార్లు తూటాలతో. ఇక భారత్ పాక్ మధ్య యుద్ధం వస్తే మాత్రం అది ఇరు దేశాలపై చాలా ప్రభావం చూపించడం ఖాయం. ఒక్క ముక్కలో చెప్పాలంటే యుద్ధం వస్తే ఆర్థిక వ్యవస్థ కూడా దారుణంగా నష్టపోతుంది. అలాగని యుద్ధం చేయకుండా చేతులు ముడుచుకుని కూర్చోలేం కదా. ముందు దేశం, ఆ తరువాతే ఆర్థిక వ్యవస్థ. కావాలంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని ఆర్థికంగా అండగా నిలబడడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ పాకిస్తాన్ని మాత్రం వదిలే సమస్య లేదు అంటున్నారు. ఇలాంటి సమయంలో ఒకవేళ యుద్ధం వస్తే మాత్రం అది సినిమా ఇండస్ట్రీ మీద కూడా చాలా పెద్ద ప్రభావం చూపించక మానదు. ఇప్పటికే భారత్లో ఉన్న పరిస్థితుల కారణంగా కొన్ని సినిమాలు వాయిదా పడుతున్నాయి. హిందీలో రాజ్ కుమార్ రావు హీరోగా నటించిన బుల్ చుక్ మాఫ్ అనే సినిమాను నేరుగా డిజిటల్లో విడుదల చేయబోతున్నారు దర్శక నిర్మాతలు. దానికి వాళ్ళు చెప్పిన కారణం దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. ఇదే గంభీరమైన పరిస్థితిలో కంటిన్యూ అయితే మాత్రం చాలా వరకు సినిమాలు థియేటర్లలో కాకుండా నేరుగా ఓటీటీలో విడుదల కావడం ఖాయం. మన దేశంలో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ చాలా బలంగా ఉంది. దేశంలో అత్యధిక ట్యాక్స్లు కట్టే వాళ్ళు కూడా సెలబ్రిటీలే. సంవత్సరానికి వేల కోట్ల టర్నోవర్ చేస్తుంది సినిమా ఇండస్ట్రీ. ఇలాంటి సమయంలో యుద్ధం వస్తే ఖచ్చితంగా అది భారీ ప్రభావం అయితే చూపిస్తోంది. కానీ తమకు నష్టం వచ్చినా కూడా దేశం కోసం అన్నీ భరిస్తామంటున్నారు నిర్మాతలు. తమ ఇండస్ట్రీ నుండి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా కూడా మేము మీ వెంటే ఉంటామని చెప్తున్నారు మేకర్స్. తెలుగు ఇండస్ట్రీ నుంచి రానున్న ఆరు నెలల్లో కింగ్డమ్, హరిహర వీరమల్లు, విశ్వంబర, అఖండ టూ, రాజాసాబ్, ఫౌజీ లాంటి భారీ సినిమాలు రాబోతున్నాయి. హిందీ నుండి కూడా వార్ టూ సహా ఇంకా చాలా సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇక కన్నడ, తమిళ, మలయాళ ఇండస్ట్రీలో నుండి కూడా వందల కోట్ల వ్యాపారం జరుగుతోంది. ఒకవేళ ఇప్పుడు కానీ ఇండో పాక్ యుద్ధం జరిగితే ఆ ప్రభావం ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ మీద పడుతోంది. చాలా వరకు సినిమాలు వాయిదా పడతాయి. దానివల్ల నిర్మాతలకు వడ్డీలు పెరుగుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా బడ్జెట్ డబుల్ అవుతోంది. మిగిలిన అన్ని ఇండస్ట్రీల మాదిరే సినిమా ఇండస్ట్రీ కూడా భారీగా నష్టపోవడం ఖాయం. మరి చూడాలి ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది.